Hello family soldiers, అందరికీ Dasara Navaratri శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం అమ్మవారికి పెట్టే తొమ్మిది రకాల ప్రసాదాల గురించి తెలుసుకోబోతున్నాం. అందులో మొదటిది కట్టె పొంగలి. ఈ ప్రసాదాన్ని సింపుల్ అండ్ ఈజీగా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లోకి హాఫ్ వరకు రైస్ తీసుకొని మిగిలిన హాఫ్ కప్పు మనం పెసరబెల్లం తీసుకుంటున్నాము. వీటిని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. మనం కొలతకి ఏదైతే గ్లాస్ వాడామో ఆ గ్లాస్తో ఐదు కప్పుల వాటర్ పోయాలి. ఒకవేళ మీరు తక్కువ పోస్తే అది కొంచెం పలుకుగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో ఆ గ్లాస్తోనే ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసేసుకున్నాము. సో ఇప్పుడు అందులోకి ఒక చిటికెడు పసుపు, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు, కొంచెం జీలకర్ర వేసేసి దీన్ని మనం ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకోవాలి. ఫైవ్ విజిల్స్ వస్తేనే ఇది చాలా బాగా కుక్ అయినట్టు. సో ఇప్పుడు మనం పోపుకి రెడీ చేద్దాము. మనం పోపుకి రెడీ చేసుకుందాము. ఒక బాణలి తీసుకొనేసి అందులోకి ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అవి కొంచెం చిట్లిన తర్వాత, ఇది నేను ప్యూర్ నెయ్యిలో చేశానండి. దాని తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలి. ఇంకా కాజు వేస్తున్నాను, అలాగే మిరియాలు కూడా వేస్తున్నాను. ఇందులోకి కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొనేసి కలుపుకోవాలి. ఇవి స్లో టు మీడియం ఫ్లేమ్ మీదే చేయాలి, లేదంటే ఇవి కొంచెం మాడే అవకాశం ఉంది. సో చూస్తున్నారు కదా, ఇవి డ్రై రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు మనం విజిల్స్ వచ్చి పక్కన పెట్టుకున్న పొంగల్లోకి మనం వేసుకున్న పోపు మిక్స్ అయితే వేసేసుకుందాము. అంతేనండి. So simple and easy. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఆగమశాస్త్ర ప్రకారం అన్ని ఆలయాల్లోనూ చేసి చింతపండు పులిహోర అమ్మవారికి నచ్చే పద్ధతిలో మెచ్చే తీరులో ఈరోజు మనం తయారు చేయబోతున్నాం. తిన్నవారు ఎవరైనా సరే అద్భుతం అనిపించేలా ఆ అన్నపూర్ణేశ్వరి మెచ్చే విధంగా మనం పులిహోర చేద్దాం. అందుకోసం మనం ముందుగా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ని తీసుకుంటున్నాను. వాటిని బాగా శుభ్రం చేసుకుని ఒక రెండు మూడు సార్లు మంచి నీళ్ళతో శుభ్రం చేసుకుని కడిగి అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే కొలత పెట్టుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాస్ వాటర్ పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కొత్త బియ్యం తీసుకున్నట్టయితే ఇంకా కొంచెం తక్కువ పెట్టుకోండి, అవి కొత్త బియ్యానికి సరిపోతాయి. నేనైతే పాత బియ్యం తీసుకున్నాను, అందుకోసమనే రెండున్నర గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఒకవేళ మీరు కుక్కర్లో కనుక పెట్టుకునేటట్టయితే సరిపడా స్టవ్ మీద చేస్తున్నాను.
నేనైతే పెట్టేసుకొని
చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసిన తర్వాత ఇలా కొంచెం ఎయిటీ పర్సెంట్ ఉడికినాక అందులోకి ఒక three to four tablespoons oil వేసుకునేసి కలిపి మిగిలిన ట్వంటీ పర్సెంట్ అయితే మనం ఉడికించుకోవాలి సిమ్లో పెట్టేసి. దీన్ని మా సైడ్ అయితే సరేసురు అంటారు. ఓన్లీ వాడ్చుకోకుండా అలాగే ఆ ఎసురు బిగుసుకునేలాగా రైస్ అయిన తర్వాత ఆ రైస్ని మనం ఇలా గాలికి ముందుగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల మనం పులిహార వేసినప్పుడు చేతికి అంటుకోకుండా మెత్తగా లేకుండా పలుకులు పలుకులుగా చాలా స్మూత్గా వస్తుందన్నమాట. సో వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పులిహార గుజ్జుకి కావాల్సినటివి చూద్దాము. అందులోకి చూస్తున్నారు కదా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. దాన్ని స్టవ్ మీద పెట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి పక్కన పెట్టేసుకున్నాను. తరువాత ఒక పెనం పెట్టేసి అందులోకి ముందుగా ఒక టూ స్పూన్స్ ఆఫ్ మిరియాలు వేసాను. దాని తర్వాత ఇంకో స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అట్లాగే ఇంకొక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అని మెంతులు కూడా ఇందులోకి వేస్తున్నాను. అట్లాగే ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసాను. ఎందుకంటే ఇక్కడ మనం పచ్చిమిర్చి వాడడం లేదు కాబట్టి ఎండుమిర్చి వాడాను. సో వీటిని చిన్నగా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పచ్చి వాసన వెళ్ళేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని వీటిని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ఈ చింతపండు నుంచి గుజ్జుని ఇలా గుజ్జు తీసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాము.
ఇది ఈజీగా వస్తుంది.
ఇప్పుడు మనం ఒక బాణలి తీసుకునేసి అందులోకి ఆవాలు వేసుకునేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అందులోకి పల్లీలు అయితే వేస్తున్నాను. ఒక పిటిగడ పల్లీలు అయితే వేసాను. అలాగే ఇంకొక స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగ బ్యాళ్ళు, అలాగే ఇందులోకి పచ్చి కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని రెండు మూడు ఒట్టి మిరపకాయలు వేసుకోవాలి. ఒకవేళ మీకు స్పైసెస్ ఇంత ఎక్కువగా తినేది లేదు అంటే ఆ మిరపకాయలు వేసుకోకపోయినా మనం మసాలా ప్రిపేర్ చేస్తాం కదా, అందులోనే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వేయించేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులోకి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకా కొంచెం ఏమైనా ఉంటే వాటిని తీసేసి ఆ పిప్పిని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు వేసిన వెంటనే మనం ఇందులోకి రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాము. ఇది రుచికి సరిపడా వేసుకోండి. అట్లాగే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వీటిని బాగా వేయించుకోవాలి. దాని తర్వాత మనం ప్రిపేర్ చే వేయించి పెట్టుకున్న మసాలాని పౌడర్ చేసుకునేసి అది వేసుకోవాలి. ఇంకా ఇందులో చూస్తున్నారు కదా, ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ వేస్తే పులిహోరకు వచ్చే రుచి వేరండి. సో అది వేసి కొంచెం ఇది ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది వేయించేటప్పుడు వచ్చే వాసన అద్భుతంగా ఉంటుంది. వేయించిన తర్వాత మనకి నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. అంతేనండి. ఈ గుజ్జుని ఆలస్యం చేయకుండా మనం చల్లార్చుకున్న అన్నంలోకి వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచి వేరండి.
దసరాత్రి సిరీస్లో మూడవ రోజు అన్నపూర్ణేశ్వరిగా కొలువైన మన ఆదిశక్తికి ఎంతో ఇష్టకరమైన ఎన్నో పోషకాలు కలిగి రుచికరమైన కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూసేద్దాం రండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భవతి భిక్షాం దేవి చ పార్వతి అని అమ్మవారిని కొలుస్తూ మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ముందుగా ఒక బాణలి తీసుకునేసి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం వేడైన తర్వాత అందులోకి పల్లీలు, శనగిత్తనాలు వేసి అలాగే శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే కొన్ని ఒట్టి మిరపకాయలు. ఈ ప్రసాదంలోకి మనం పచ్చిమిరపకాయలు వాడమండి, అందుకోసమని మనం ఒట్టి మిరపకాయలు మాత్రమే వేస్తున్నాము. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి మనం పచ్చి కరివేపాకు అయితే వేస్తున్నాము. అవి కొంచెం లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత అందులోకి మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాము. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకొని ఆ పచ్చిదనం వెళ్ళేంత వరకు కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. దాని తర్వాత మనం వాడ్చి పక్కన పెట్టుకున్న రైస్ చల్లారబెట్టుకోవాలి. అలా చల్లగా పొడి పొడిగా ఉన్న రైస్ని ఇందులోకి మనం కలిపేసుకుంటున్నాము. ఒకవేళ మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, simple and easy and tasty అప్పటికప్పుడు చేసుకునే ఈ కొబ్బరన్నం రెడీ అయిపోయింది. So thank you for watching. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు మనం గార్నిష్ కోసం పైన వేయించి పెట్టుకున్న కాజునైతే వేస్తున్నాము. అంతేనండి, simple and tasty and nutritious rice ready. Hello family soldiers, ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన మరో ప్రసాదం ఈ అల్లం గారెలు. వాటి కోసం ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న ఉద్దిబ్యాళ్ళు, ఒకవేళ మీకు టైం సరిపోకపోతే ఒక టూ టు త్రీ అవర్స్ ముందైనా నానబెట్టుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లో వేసేసి ఇందులోకి వాటర్ కొంచెం చూసుకొని వేయండి. ఇందులోకి కొంచెం ఉప్పు, ఇంకా చాలామంది పచ్చిమిరపకాయలు వేస్తారండి, ఇవి ప్రసాదానికి వేయకూడదు. అందుకోసం నేను మిరియాలు అయితే ఇక్కడ ఎక్కువగా వేస్తున్నాను. అందులోకి ఇంకొంచెం అల్లం వేసి మిక్సీ పట్టుకోవాలండి. అంతే, మనం ఎంతో భక్తితో పెట్టే ప్రసాదం అమ్మవారికి రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి మెత్తని వెన్నలాంటి పిండితో అమ్మవారికి గారెలు అయితే వేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇలా హోల్ కింద చేస్తే మనము మధ్యలో వడ అనేది ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. సో అలానే మనం మిగిలిన వడలన్నీ కూడా గారెలన్నీ వేస్తున్నాము. అంతేనండి, సింపుల్గా అమ్మవారికి చేసుకునే అల్లం గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఒకవేళ మీరు మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Wish you all a happy Dasara in advance.
నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే ప్రసాదమైన సాంబార్ రైస్ని ఎన్నో విటమిన్స్, మినరల్స్, దాంతోపాటు ప్రోటీన్స్ కలిగి ఉన్న ఈ సాంబార్ రైస్ మనం తింటే సంతృప్తి, అమ్మవారికి పెడితే ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఇక ఆలస్యం లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకవేళ మీరు మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా క్యారెట్, బీన్స్, పొటాటో అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. ఇందులోకి మీరు గుమ్మడికాయ, సొరకాయ ఏమైనా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు మెజర్మెంట్ తీసుకుని అందులో హాఫ్ వరకు కందిబేల తీసుకుంటున్నాము. మరొక హాఫ్ వరకు మనం రైస్ అయితే తీసుకుంటున్నాము.
వీటిని బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒకటేసారి కుక్కర్లో చేస్తున్నాను. సో అందుకోసం అనేసి కుక్కర్లోనే మనం తర్వాత పోపు అనేది వేస్తున్నాము. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మిరియాలు వేసుకుంటున్నాము. ఇవి కొంచెం వేయించిన తర్వాత అందులోకి పచ్చి కరివేపాకు అయితే వేస్తున్నాము.
ఈ అల్లం ముక్కలు వేయించుకున్న తర్వాత ఇందులో.
అలాగే తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాయగూరలు అయితే వేస్తున్నాము. ఇందులోకి నేను ఎలాంటి ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ వాడలేదండి. ఇది అమ్మవారి ప్రసాదం కోసం అని చేస్తున్నాం కదా, అందుకోసమని వాడట్లేదు. అలాగే ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో ముక్కల్ని ఇందులోకి వేస్తున్నాము. అలాగే ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేస్తున్నాము. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, వాటిని గుజ్జు తీసి వేసుకోవాలి. సాంబార్ పొడి కూడా వేసేస్తున్నాము. ఇది సాంబార్ పొడి రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. సో చూస్తున్నారు కదా, ఒక కప్పు రైస్ మిక్సింగ్కి ఇక్కడ మనం ఫైవ్ అండ్ హాఫ్ వరకు వాటర్ అయితే వేసాము. ఇంగువ కూడా ఈ స్టేజ్లోనే వేసేసాను. వేసేసి కుక్కర్కి విజిల్ పెట్టేసి almost five to six whistles వచ్చేంత వరకు ఉంచాలి. చూస్తున్నారు కదా, ఎంతో అద్భుతమైన సాంబార్ రైస్ రెడీ అయిపోయింది. ఇది మన టిఫిన్స్లోకి లేదా ఈవినింగ్ డిన్నర్కి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబర్స్ అన్నీ కలిగి ఉన్న ఈ సాంబార్ని మనం తినడం ఎంతో మంచిది. అందుకోసమనే అమ్మవారి ప్రసాదంగా మనకు కూడా చెప్తారు. ఒకవేళ మన వీడియోస్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching. Hello family soldiers, ఈ దసరా నవరాత్రుల్లో మహిషాసుర మర్దినిగా కొలువైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఈ బెల్లం పొంగలి. దానిని ఇంకా ఆలస్యం లేకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా ఒక గ్లాస్ తీసుకుని అందులోకి హాఫ్ వరకు మనం పెసరబ్యాళ్ళను అయితే వేస్తున్నాము, మూంగ్ దాల్ని వేస్తున్నాము. చూడండి, అందులోకి మిగిలిన గ్యాప్లోకి రైస్ అయితే వేసుకుంటున్నాము. ఈ కొలత అనేది కంపల్సరీగా ఉండాలండి. హాఫ్ వరకు పెసరబ్యాళ్ళు, ఇంకో హాఫ్ రైస్ తీసుకోవాలి. వీటిని వాటర్తో బాగా శుభ్రం చేసుకునేసి two to three times wash చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఈ కొలతలో నేను కుక్కర్లోకి మాత్రమే చెప్తున్నాను. అలా అయిన తర్వాత వీటికి కుక్కర్ మూత పెట్టేసేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత వాటిని వేరొక గిన్నెలో వేసుకొనేసి అందులోకి నూట యాభై గ్రాముల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. తురిమిన బెల్లం వేసుకోవాలి.
తురిమిన బెల్లం అయితే చక్కగా కరిగి తొందరగా కరిగి మనకి తగిన రుచిని సువాసనని ఇస్తుంది. అంతేకాదండి, చక్కెరతో పోలిస్తే బెల్లంలో మనకి కావలసినన్ని మినరల్స్ ఉంటాయి. ప్రసాదంతో పాటు మనకు కావలసిన మినరల్స్ కూడా ఈ పొంగల్ ద్వారా మనం పొందవచ్చు. చూస్తున్నారు కదా, ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉండనిచ్చేసి కింద పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ఒక స్పూన్ గీ వేసి అది కొంచెం వేడైన తర్వాత అందులోకి మనం కాజు వేసుకోవాలి కావలసినన్ని. అలాగే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ వేసుకోవచ్చు. అలాగే ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఉన్నంత వరకు వేయించుకోవాలి. దోరగా వేయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన బెల్లం పొంగలిని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతే అండి, సింపుల్ అండ్ ఈజీ వేలో సర్వ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆ వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాల పాయసం రెడీ చేయబోతున్నాము. ఒకవేళ మీరు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షీర సముద్ర రాజతనయికి ఎంతో ఇష్టమైన పాల పాయసం చేసేద్దాం రండి.
I wish that I could cough out my emotions in a healthy manner
దానికోసం ముందుగా ఒక గిన్నెలో నెయ్యి తీసుకునేసి ఆ నెయ్యిని లో టు medium ఫ్లేమ్లో ఉంచి కాగనివ్వాలి. అందులోకి మనం కాజు, ఇంకా మీ దగ్గర ఉన్నట్టయితే పచ్చి కొబ్బరి, అలాగే బాదం పలుకులు, Dry fruits ఏవైనా కానీ వేసుకోవచ్చు.
and just become the right person that actually matters.
అలాగే కొంచెం కిస్మిస్ అయితే నేను ఇక్కడ వేస్తున్నాను.
Every day I drive my car to my little job
వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి వేయించిన తర్వాత పక్కన ఉంచేసి అదే నెయ్యిలో మనం సేమియాలను అయితే వేయించుకుంటున్నాము.
and I find some peace in the stations that I throw on.
ఇలా చేయడం వల్ల ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది పాయసానికి బాగా పట్టి taste బాగా వస్తుందన్నమాట. ఆ ఫ్లేవర్ మనకి ఎన్హాన్స్ అవుతుంది చేసేటప్పుడు.
But I wish there was a song with your name as the title.
so ఇవి కొంచెం వేయించిన తర్వాత ఇందులోకి మనం కావలసినన్ని వాటర్ వేసుకుందాము.
Oh yeah.
ఇవి వేయించేటప్పుడు మంట medium to లో ఫ్లేమ్లోనే ఉంచాలి.
I wish there was a song with your name as the title.
సో ఇవి వేగాయి. ఇప్పుడు ఇందులోకి కావలసినన్ని water అయితే వేస్తున్నాము. ఒకవేళ మీరు ఒక కప్పు సేమియా తీసుకుంటే అందులోకి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోండి.
Oh yeah.
అలా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులోకి మనం పాలను అయితే యాడ్ చేస్తున్నాము. ఇవి నేను ఆవు పాలను వాడుతున్నాను.
And the moves that I hate, I tend to embrace.
ఒకవేళ మీకు లేనట్టయితే మీరు ప్యాకెట్ పాలు కూడా వాడుకోవచ్చు. so చూస్తున్నారు కదా, వీటిని కలిపేసి కొంచెం ఆ సేమియా అనేది పాలలో ఉడికించుకోవాలి.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
ఇవి కొంచెం ఉడికిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని మాత్రమే ఇక్కడ వాడుతున్నాము.
I'm such a clown. I've got no frown on my little face.
ఎందుకంటే ముందుగా బెల్లం వేస్తే సేమియా ఉడకదు, ఒకవేళ లాస్ట్లో వేస్తే అది కరగకపోవచ్చు.
Why am I so freaking cute sometimes, yeah.
అందుకోసం అనేసి మనం ఇక్కడ బెల్లం పౌడర్ అనేది వాడుతున్నాము. ఇవి కొంచెం ఇంకొంచెం ఉడికిన తర్వాత
Such drama queen.
I'm such a drama
వీటిని మనం సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మీరు ఎలక్కి ఎలక బిడ్డ కూడా వేసుకోవచ్చు అనమాట. అది మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. అంతేనండి.
It'll make
ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I'm tired,
Thank you for watching. అందరికీ మరొకసారి Dasara Navaratri శుభాకాంక్షలు.
feeling and sad and depressed. I gotta move on.